మనందరి జీవితంలో ఏదో ఒక టైంలో ఒక పెద్ద కన్ఫ్యూజన్ వస్తుంది. ఒక కష్టమైన పని మన ముందున్నప్పుడు దాన్ని చెయ్యాలా లేక వదిలేసి ప్రశాంతంగా ఉండిపోవాలా అని. ఇదే ప్రశ్న, ఇదే డైలమా భగవద్గీత 5వ అధ్యాయంలో, అంటే కర్మ సన్యాస యోగంలో చర్చించారు. సో ఈరోజు మనం దీని గురించే వివరంగా మాట్లాడుకుందాం. ఈ అధ్యాయం మొదలయ్యేదే ఒక ప్రశ్నతో. ఇది మనలో చాలామందికి ఎప్పుడో ఒకప్పుడు ఎదురయ్యే ప్రశ్నే. అదేంటంటే, మన బాధ్యతలను స్వీకరించి ముందుకు వెళ్లాలా, లేకపోతే అన్నింటినీ వదిలేసి హాయిగా ఉండాలా? ఇది మన లైఫ్ పర్పస్కి సంబంధించిన ఒక ఫండమెంటల్ క్వశ్చన్ అన్నమాట. ఇదే ప్రశ్న కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడు తన గైడ్ అయిన శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు. ఈ 5వ అధ్యాయం మొత్తం ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే నడుస్తోంది. అంటే ఒక కష్టమైన డ్యూటీ మన ముందున్నప్పుడు యాక్షన్ తీసుకోవడమా లేక రినౌన్స్ చేయడమా, రెండింటిలో ఏది బెస్ట్? సరే, అర్జునుడి ఈ కన్ఫ్యూజన్కి కృష్ణుడిచ్చిన సమాధానమేంటో చూద్దాం. ఆయన రెండు దారులున్నాయని చెప్తారు. ఆ రెండూ చూడటానికి వేరువేరుగా అనిపించొచ్చు, కానీ రెండింటి డెస్టినేషన్ మాత్రం ఒక్కటే అని క్లియర్గా చెప్తారనమాట. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, కృష్ణుడు చెప్పేది చూడండి. ఈ రెండు మార్గాలు, అంటే కర్మసన్యాసం, కర్మయోగం, ఈ రెండు ఫైనల్గా ఒకే చోటికి తీసుకెళ్తాయి. అదే సఫరింగ్ నుంచి లిబరేషన్, అంటే దుఃఖం నుంచి విముక్తి పొందడం. గోల్ ఒకటే, కానీ మెథడ్స్ వేరు, అంతే. మరి రెండు ఒకే గమ్యానికి చేరిస్తే ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనే డౌట్ వస్తుంది కదా. కృష్ణుడు దీనికి కూడా క్లారిటీ ఇస్తాడు. చాలామందికి ఏది ఎక్కువ ప్రాక్టికల్గా, ఎఫెక్టివ్గా ఉంటుందో ఆయన స్పష్టంగా చెప్తారు. సో కృష్ణుడు చెప్పే కీ పాయింట్ ఇదే. పనుల్ని వదిలేసి పారిపోవడం కన్నా ఆ పనుల్ని ఫలితం ఆశించకుండా చేయడం చాలా సుపీరియర్. అంటే మనం ప్రపంచంలోనే ఉంటూ మన పనుల్ని సెల్ఫ్లెస్గా చేయడం అనేది సింపుల్గా పనుల్నుంచి తప్పుకోవడం కన్నా చాలా బెటర్ అని ఆయన చెప్తున్నారు. ఇది చాలా బ్యూటిఫుల్ ఐడియా కదా. నిజమైన సన్యాసమంటే మనం ఏం చేస్తున్నామన్నది కాదు, ఆ పని వెనుక మన ఇంటెన్షన్ ఏంటి, మన మైండ్ సెట్ ఎలా ఉంది అనే దానిలో ఉంటుంది. సరే, మరి మైండ్ సెట్ని ఎలా డెవలప్ చేసుకోవాలో చూద్దాం. అంటే ఇప్పుడు మనం సన్యాసి అనే మాటకు ఉన్న అర్థాన్ని పూర్తిగా మార్చి ఆలోచించాలన్నమాట. ఇది బయటకు కనిపించే వేషధారణ గురించో, వాళ్ళు చేసే పనుల గురించో కాదు. వాళ్ల ఇన్నర్ స్టేట్, అంటే అంతర్గత స్థితికి సంబంధించింది. చాలామందికి సన్యాసమంటే ఒక కామన్ మిస్కన్సెప్షన్ ఉంటుంది. అదేంటంటే పనులన్నీ వదిలేయడం, రెస్పాన్సిబిలిటీస్ నుంచి ఎస్కేప్ అయిపోవటం అనుకుంటారు. కాని కృష్ణుడిచ్చే డెఫినిషన్ చాలా ప్రొఫౌండ్గా, పవర్ఫుల్గా ఉంటుంది.
నిజమైన సన్యాసమనేది మనసులో జరిగే ఒక యాక్షన్. అంటే మన డ్యూటీస్ని మనం డెడికేషన్తో చెయ్యాలి, కానీ ఆ పని వల్ల వచ్చే రిజల్ట్స్ అంటే ప్రశంసలు, రివార్డ్స్ లేదా ఒక స్పెసిఫిక్ అవుట్కమ్ మీద అటాచ్మెంట్ పెట్టుకోకూడదు. ఆ అటాచ్మెంట్ని వదిలేయడమే నిజమైన సన్యాసం. ఈ ఇంటర్నల్ స్టేట్ని మాస్టర్ చేసిన వాళ్లలో కొన్ని క్వాలిటీస్ కనిపిస్తాయి. వాళ్ళు ప్రపంచంలో అందరిలాగే ఉంటారు, పనులు చేసుకుంటారు. కానీ pleasure and pain, success and failure ఇలాంటి డ్యువాలిటీస్ వాళ్లను పెద్దగా డిస్టర్బ్ చేయలేవు. కర్మయోగాన్ని పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేయడం వల్ల మన పర్సెప్షన్లో ఒక రాడికల్ షిఫ్ట్ వస్తుంది. అంటే మనం చూసే దృష్టికోణమే మారిపోతుంది. ఈ స్టేట్నే సమదర్శనం లేదా ఈక్వల్ విజన్ అంటారు. ఈ శ్లోకం ఆ జ్ఞాన దృష్టిని చాలా పవర్ఫుల్గా వివరిస్తుంది. అంటే నిజమైన జ్ఞానమున్నవాళ్లు ఒక గొప్ప పండితుడిని, ఒక ఆవును, ఏనుగును, కుక్కను లేదా సమాజంలో తక్కువగా చూడబడే వ్యక్తిని అందరినీ ఒకేలా చూస్తారు. అంటే వాళ్ల లోపలున్న దైవత్వాన్ని గుర్తిస్తారు. ఈ ఈక్వల్ విజన్ అనేది బయటకు కనిపించే తేడాలన్నింటినీ దాటి వెళ్తుంది. ఇదే అసలైన శాంతికి, కంపాషన్కి ఫౌండేషన్ అన్నమాట. ఇలాంటి దృష్టి ఉన్నప్పుడు మనసులో ఎలాంటి పక్షపాతం, జడ్జ్మెంట్ ఉండదు కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఇక ఈ చాప్టర్ ఎండింగ్కి వచ్చేసరికి కృష్ణుడు పర్మనెంట్ పీస్ అంటే శాశ్వతమైన శాంతిని ఎలా పొందాలో ఒక సింపుల్ 3 స్టెప్ ఫార్ములా ఇస్తారు. ఈ మూడు నిజాల్ని గనక మనం అర్థం చేసుకుంటే అన్నీ నేనే చేస్తున్నా, నేనే కంట్రోలర్ని అనే ఈగో నుంచి బయటపడొచ్చు. ఎందుకంటే మన యాంగ్జైటీకి, మన టెన్షన్స్కి రూట్ కాజ్ ఈ ఈగోనే. ఇదే కర్మయోగం వల్ల వచ్చే అల్టిమేట్ బెనిఫిట్. ఇది జస్ట్ మంచి పనులు చేయడం మాత్రమే కాదు, మన కాన్షియస్నెస్లోనే ఒక మార్పు తీసుకురావడం. ఆ మార్పు మనకు ఎప్పటికీ చెదరని శాంతినిస్తుంది. సో ఈ మొత్తం చాప్టర్ నుండి మనం తీసుకోవాల్సిన మెయిన్ టేకవే ఏంటంటే, లిబరేషన్ అనేది మనం చేసే యాక్షన్లో లేదు, ఆ యాక్షన్ని మనం ఏ కాన్షియస్నెస్తో చేస్తున్నాం, ఏ మైండ్ సెట్తో చేస్తున్నాం అనే దానిలో ఉంది. స్వేచ్ఛకు దారి మనలోనే ఉంది. ఇంతటి ప్రాచీనమైన ఈ జ్ఞానం మన మోడర్న్ లైఫ్కి ఒక ప్రాక్టికల్ క్వశ్చన్ని ఇస్తుంది. మన జాబ్స్లో, మన ఫ్యామిలీలో, మన డైలీ లైఫ్లో రిజల్ట్స్ మీద అటాచ్మెంట్ లేకుండా మన పనుల్ని మనం ఎలా చేయగలం? ఇదే ఆలోచించాల్సిన విషయం.